పోలీస్ సిబ్బంది, అలాగే ఏపీపీ మేడం గారు, ఇక్కడ హాజరైనటువంటి మేడం గారు, అందరికీ నా నమస్కారాలు. మనకి అందరికీ తెలిసిందే, కమింగ్ లోక్ అదాలత్ 8వ తారీఖు, 8 మార్చ్ 2025. మన లోక్ అదాలత్ అనేది ప్రతి ఇది జ్యుడిషియరీలో పార్ట్. దీన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటే మనకు పెండెన్సీ అనేది రెడ్యూస్ అవుతుంది, అలాగే కాంప్రమైజ్ ఎఫెక్ట్ అవుతుంది. దానివల్ల పార్టీస్ అందరూ బెనిఫిట్ అవుతారు. తర్వాత అడ్వకేట్స్ కూడా ఇది చాలా ఎఫర్ట్ చేస్తే కానీ ముందుకు రాని పరిస్థితి. నా అడ్వైస్, నా ఇదేంటంటే, పోలీస్ వాళ్ళు ఎవరైనా డైరెక్ట్గా పార్టీస్ ఎవరైనా వచ్చేస్తే అడ్వకేట్ రిఫరెన్స్ ఉందా లేదా చూసుకొని వాళ్ళని కన్సల్ట్ చేసి పై మీడియాగా వాళ్ళ లోకాలతో ప్రవేశపెడితే డిస్పోజల్ అనేది మనకి ఇంకా బాగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వస్తుంది, సక్సెస్ఫుల్ అవుతుంది కూడా. మనకి డిస్పోజల్ అనేది ఒక లోవర్ కోర్టు లాంటి మ్యాజిస్ట్రేట్ కోర్టు లెవెల్లో ఎక్కువ డిస్పోజల్ అవుతుంది కాబట్టి మనం డిస్పోజల్ నాకు తెలిసి 2000 అరౌండ్ ఉంది పెండెన్సీ. ఆ పెండెన్సీ కూడా రెడ్యూస్ కావడానికి కూడా అవకాశం ఉంది. అన్నీ కూడా డిస్పోజల్ ట్రయల్ చేయలేము కాబట్టి ట్రయల్స్ చేయకుండా లోక్ అదాలత్ కాంపౌండ్ అవే కేసులు ఏమైనా ఉంటే మాత్రం అవి మనకి లోక్ అదాలత్లో తీసుకొచ్చి డిస్పోజ్ చేయగలిగితే బాగుంటుంది. అలాగే సివిల్ కేసెస్ కూడా సార్ కన్వే చేయమని చెప్పారు ఏడీజే గారు, ఈ లోక్ అదాలత్ సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి చెప్పారు. అలాగే కోర్ట్ కానిస్టేబుల్స్ ఫీల్డ్లో ఉంటారు కాబట్టి మీ నోటీస్లో ఉన్న రెగ్యులర్ నోటీస్లో ఉన్న పార్టీస్ని కాంప్రమైజ్కి తీసుకురావడం, అలాగే మీ పై ఆఫీషియల్స్ దగ్గర వాళ్ళని కూర్చోబెట్టి డిస్పోజల్ అనేది తీసుకురావడం మీ బాధ్యత. అది మీ కోఆర్డినేషన్ చేసి మీ లోక్ అదాలత్ మీ వృత్తి బార్లో మీ అడ్వకేట్స్, అలాగే పోలీస్ సిబ్బంది, ఏపీపీ గారు అందరూ సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే ఈ విషయం గురించి మేడం గారు కూడా చెప్తారు.
ఆనరబుల్ ఇక్కడ ఉన్న అందరికీ తెలిసిందే, లోక్ అదాలత్ 8th Saturday రోజు అవుతుంది కాబట్టి యాజ్ పాసిబుల్ ఎన్ని కేసెస్ ఉంటే అన్ని డిస్పోజల్కి తీసుకొస్తారని చెప్పి మేము అనుకుంటున్నాము. కొంచెం ఫిగర్ ఎక్కువ ఇస్తే బాగుంటుంది. Second class court, first class court రెండు నేనే చూస్తున్నాను కాబట్టి పాసిబుల్ అయినన్ని కేసెస్ మీకు తీసుకురావాలనుకుంటున్నాను. అలాగే సివిల్లో కూడా ఏదైనా ఉంటే ready to.
సరే, ఇంకొకటి మనకి high court legal service authority నుంచి మొన్న ఒక సర్క్యులర్ వచ్చింది. తర్వాత అంతకుముందు జస్టిస్ ప్రవీణ్ కుమార్ గారి జడ్జిమెంట్ కూడా ఉంది. అందులో సారాంశం ఏంటంటే, అంటే మనకు తెలియకుండా పార్టీస్ ఒకరికొకరు వచ్చేస్తూ ఉంటారు. ఆ పార్టీస్ని కన్ఫ్యూజన్ లేకుండా అడ్మిట్ చేసుకోవడానికి, వాళ్ళని గుర్తించడానికి అందులో ఫోటో తీసుకోమని చెప్పి ఒకటి డైరెక్షన్ ఉంది. ఆ డైరెక్షన్లో భాగంగా మనం ఏం చేయాలంటే, ఇంతకుముందు ఏదోలాగా చేసేస్తున్నాం అంటే పార్టీస్ని మేము ఐడెంటిఫై చేసుకుని మేము కనుక్కోవడము, వాళ్ళు కరెక్టా లేదా అని తెలుసుకోవడము, మేము అవార్డు కాగితాల మీద సంతకాలు పెట్టడం జరుగుతుంది. కానీ ఒకవేళ ఇన్ కేసు అలాంటి సందర్భాలు ఇక్కడ ఎదురు కాలేదు, అట్లాంటివి అవాయిడ్ చేసుకోవడానికి అని జడ్జిమెంట్ కూడా పాస్ అయి ఉంది. సో అందులో భాగంగా అదే నేను పార్టీ నుంచి నా దగ్గర అయినప్పుడు ఫోటోలు, తర్వాత ఐడెంటిటీ కార్డ్స్ తీసుకోమని చెప్తాను పోలీస్ వాళ్ళు, ముఖ్యంగా మీకు మనకి అందులోని తీసుకోమని చెప్పింది.
ఆధార్ కార్డ్స్ తీసుకోవచ్చు సార్. ఎవరైతే ఉంటారో అక్యూజ్డ్ వాళ్ళ ఆధార్ కార్డ్స్, కంప్లైంట్ ఉంటే వాళ్ళ ఆధార్ కార్డ్స్ కూడా తీసుకోవచ్చు సార్.